నమస్తే TSP D News, Telangana సప్పుడు ప్రజా దండోర వార్తలు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల పరిధిలోని క్రీడోత్సవాలకు క్రీడలు నేర్చుకునే వారికి సమ్మర్ క్యాంప్ అనేది నిర్వహించారు. ఈ సమ్మర్ క్యాంప్ కార్యక్రమానికి క్రీడా మాస్టర్లు, నాయకులు, ప్రజాప్రతినిధులు, క్రీడాకారులు మరింత మంది ఈ కార్యక్రమాలకు హాజరయ్యి ఈ సమ్మర్ క్యాంప్ అనేది పిల్లల ఆరోగ్యానికి దోహదపడుతుందని మరెన్నో విషయాలను మాట్లాడారు.
కాబోయే కాల రాబోయే కాలానికి కాబోయే మంచి ప్లేయర్స్ మీరు, నేషనల్ ఆడాలి మీరు.
ఆకులు మస్తు చిన్నగా ఉన్నాయి.
అరే మీరు కొంతమంది కూర్చోవాలి బిడ్డ.
ఈరోజు ఇక్కడ మన వెల్దుర్తి మండల్ హెడ్ క్వార్టర్లో పిటి మహేందర్ గారి ఆధ్వర్యంలో, తెలంగాణ అథారిటీ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమ్మర్ క్యాంపును నిర్వహిస్తున్న మహేందర్ గారికి ధన్యవాదాలు. గవర్నమెంట్ కూడా, మన తెలంగాణ గవర్నమెంట్ కూడా క్రీడల పట్ల చాలా ఈ- ఈసారి పోయిన గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ మనకు చాలా క్రీడల పట్ల చాలా అధ్య మనకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ సమ్మర్ క్యాంప్ వల్ల పిల్లలందరూ కూడా వేరే రూట్ల పోకుండా ఈ వాలీబాల్ అనుకోండి, వేరే స్పోకెన్ ఇంగ్లీష్ అనుకోండి, ఇలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ పోతే పిల్లలకు వేరే దాని ప- పట్ల చెడు దారిలో పోకుండా ఒక మంచి శారీరక దృఢ శారీరకంగా దృఢంగా ఉంటారు, అలాగే మానసికంగా కూడా మంచిగా ఉంటారు. కాబట్టి ఇది మంచి కార్యక్రమం. గవర్నమెంట్ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మా తెలంగాణ మెదక్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ తరఫున వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదములు. మన మహేందర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం క్రీడల పట్ల చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మెదక్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ తరఫున వెల్దుర్తి మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఈ వేసవి శిక్షణ శిబిరాన్ని మహేందర్ నిర్వహించడం మనకు కేటాయించినందుకు డివైఎస్ఓ దామోదర్ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ స- క్రీడా క్రీడాకారులు ఈ క్రీడను సద్వినియోగం చేసుకోవాలని, వక్ర మార్గానికి పోకుండా పిల్లలంతా ఈ మధ్యన చాలామంది సెలవులు రాగానే చెరువులలో స్నానాలకని అవని ఇవని చెడు కార్యక్రమాలకు, వ్యసనాలకు బానిసలు కాకుండా ఈ క్రీడలను దృష్టిలో పెట్టుకొని దీన్ని వా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం ఈ మంచి కార్యక్రమాన్ని తీ- చేపట్టినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.